Superstar krishna కుటుంబం నుంచి మరో హీరో రాబోతున్నాడు. Krishna కుమారుడు రమేష్ బాబు వారసుడు జై krishna త్వరలో హీరోగా అరంగేట్రం చేసేందుకు సిద్ధమయ్యాడు. జై krishna బర్త్డే సందర్భంగా పద్మాలయ స్టూడియోలో నిర్వహించిన జన్మదిన వేడుకల్లో ఈ ప్రకటన చేశారు. ఆల్ ఇండియా Krishna మహేష్ ప్రజాసేన జాతీయ అధ్యక్షులు ఖదర్ గోరి ఆధ్వర్యంలో జై krishna పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. తెలుగు సినిమా రంగానికి త్వరలో హీరోగా పరిచయం కాబోతున్న సందర్భంగా జై krishna తొలిసారి అభిమానుల సమక్షంలో పుట్టినరోజును జరుపుకున్నారు. త్వరలోనే సినిమా మొదలవుతుందని అభిమానులందరికీ జై krishna ధన్యవాదాలు తెలిపారు. కొన్ని కథలు విన్నామని, అందరం విని ఒక స్టోరీని ఓకే చేశామని, మంచి బ్యానర్లో మంచి సినిమాతోనే వస్తామని జై krishna తల్లి మృదుల చెప్పారు.
mahesh babu గారు బాబాయ్ గారి ఫ్యాన్స్ అందరు ఇక్కడ వచ్చి నాకు హ్యాపీ బర్త్డే చెప్పినందుకు I'm very happy and it's a very special birthday for me. Thank you very much.
త్వరలో హీరోగా రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
అదే చూద్దాం, Uh, ఏమైనా కాంక్రీట్గా ఉన్నప్పుడు చెప్దాం, ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు.
అంటే మీ బాబాయ్ సపోర్ట్.
తాతగారి ఫ్యాన్స్, నాన్నగారి ఫ్యాన్స్కి, mahesh babu గారు బాబాయ్ గారి ఫ్యాన్స్ అందరు ఇక్కడ వచ్చి నాకు హ్యాపీ బర్త్డే చెప్పినందుకు I'm very happy and it's a very special birthday for me. Thank you very much.
త్వరలో హీరోగా రాబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
అందరూ జై krishna పుట్టినరోజు రోజు ఇలా వచ్చి ఇది ఒక పెద్ద సెలబ్రేషన్ కింద చేసి ఇంత హ్యాపీగా మాకు ఇంత హ్యాపీనెస్ కలిగించినందుకు thank you so much అండి. ఇలా మామయ్య గారి అభిమానులు, mahesh babu, రమేష్ బాబు గారి అభిమానులు అందరూ మాకు ఇంత ఆదరణ, ఇంత అభిమానంగా చూసుకుంటున్నందుకు thank you so much. ఇది ఎప్పుడు మా లైఫ్లో మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. మీ అందరికీ మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాం. Thank you so much. Mahesh Babu గారు అసలు జై krishna కోసం ఆల్మోస్ట్ కొడుకే కదండి.
అవును, బాబాయ్ అబ్బాయి.
ఇంకా యా అది అలా ఎప్పుడెప్పుడు వస్తాడా అంతే.
ఎప్పుడెప్పుడు సినీ రంగంలోకి రావాలని మనసారా ఎదురు చూస్తున్నాడు. అంటే ఇప్పుడు రాజమౌళి గారి mahesh babu గారి సినిమా వస్తుంది కదా, దాంట్లో ఏమన్నా గెస్ట్ అపియరెన్స్ ఇచ్చే అట్లా ఏమన్నా ఉందా లేదా?
అవునండి. అంటే అది ఇంకా ఏమి అనుకోలేదండి అలాగని. బట్ యాజ్ ఎ హీరోనే ఫస్ట్ వస్తాడు, తిను ఇండివిజువల్గా వస్తాడు. దాని తర్వాత ఇంకా బాబాయ్తో యాక్టింగా ఏంటి అనేది మనం ఫ్యూచర్లో చూస్తాం.
స్టోరీ డిసైడ్ అయిపోయి చేశారు, ఫైనల్ చేశారు.
ఇంకా జరుగుతుందండి డిస్కషన్స్ అన్నీ. యా అది ఇంకా డిసైడ్ అవ్వలేదు, స్టోరీస్ వింటున్నాము, లైక్ ఏది బెస్ట్ అయితే అది అలా. ఇలా అందరూ జై krishna.